ఒక చిన్న స్తంభం. ఆ స్తంభాన్ని దర్శించుకోవటానికి ప్రాణాలకు తెగించి మరీ అక్కడికి వెళ్తుంటారు. వంద మందిలో ఇద్దరు కూడా చేరుకోలేనంత ప్రదేశం అది. సముద్రానికి రెండు వేల ఎనిమిది వందల అడుగుల హైటులో ఉన్న ప్రదేశం అది. వెళ్ళే దారిలో చిన్న కాలు జారినా అంతే సంగతి. అంత మహిమ ఏమిటంటే అక్కడ స్వయానా లక్ష్మీ నరసింహస్వామి ఒక స్తంభం ఆకారంలో ఉన్న ఆ కొండని చీల్చుకొని వచ్చి హిరణ్యకశిపుని చంపిన ప్లేస్మెంట్ అది. ఒక్కసారి దర్శిస్తే జీవితం ధన్యమవుతున్నదని భక్తుల వారి నమ్మకం. స్వయానా లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడే ఉద్భవించాడు. ఎందుకంటే భక్త ప్రహ్లాదుని కాపాడటానికి హిరణ్యకశిపుని చంపిన ప్లేస్ అది. ఆ ప్లేస్ ఏంటంటే ఉగ్రస్తంభం. కర్నూలుకి నూట ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో, అనంతపురానికి నూట అరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అదే శ్రీ అహోబిలం. ఉదయం నాలుగు గంటలకు బయలుదేరి ఎనిమిది గంటలకు రావడం జరిగింది. మా ఊరు నుండి ఇక్కడికి రావడానికి నాలుగు గంటల సమయం పట్టింది మాకు. మొత్తానికైతే అహోబిలం చేరుకున్నాము. అలా నడుచుకుంటా స్వామివారి వెనక్కి పోతున్నాగానే కొండ మీద నుండి నీళ్లు పడుతుంటే ఇంకా నీళ్ళల్లో అయితే స్నానం చేసి మేమైతే ఉగ్రస్తంభానికి బయలుదేరదామని అనుకున్నాము. ఉగ్రస్తంభానికి దావా ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. కాలు స్లిప్ అయిందా మనం ఎక్కడో కింద ఉంటాము. ఇక్కడైతే వాన పడుతుంది పూర్తిగా. ఒక్క అడుగు మిస్ అయినా కూడా వెనకల వాళ్ళ మీదకి రాళ్ళు వెళ్ళిపోతాయి.
తెగించి నీ వైపు దూసుకొస్తున్న.
ఉగ్రస్తంభాన్ని దర్శించుకున్నాము. ఇంకా కిందికి వెళ్ళి నవ నరసింహస్వామిని దర్శించుకుంటాము. జ్వాలా నరసింహస్వామి, అహోబుల నరసింహస్వామి, మాలోల నరసింహస్వామి, వరాహ నరసింహస్వామి, కారంజ నరసింహస్వామి, భార్గవ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, ఛత్రవాట నరసింహస్వామి, పావన నరసింహస్వామి.